Vemulawada ఏరియా ఆసుపత్రిలో గత కొంతకాలంగా గైనకాలజీ డాక్టర్ లేకపోవడం వల్ల పేద మధ్యతరగతి గర్భిణీ స్త్రీల ప్రసవాలు చేయలేకపోవడం వల్ల చాలా ఇబ్బందులకు గురవుతున్నారని వెంటనే గైనకాలజిస్టును నియమించాలని బీజేపీ ఆధ్వర్యంలో ఆసుపత్రి సూపరింటెండెంట్కు వినతి పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గతంలో కాయాకల్ప లాంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో అవార్డులు అందుకున్న దవాఖానా నేడు నిద్రావస్థలో ఉందని, గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మాణం చేసిన vemulawada వంద పడకల ఆసుపత్రిలో కేంద్ర ప్రభుత్వ ప్రోత్సాహంతో కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ సురక్ష పేరుతో గతంలో దాదాపుగా అరవై లక్షల రూపాయల పరికరాలను అందించడం జరిగిందని, కానీ గత నాలుగు నెలలకు పైగా గైనకాలజీ డాక్టర్ పూర్తి స్థాయిలో అందుబాటులో లేకపోవడం వల్ల ఆసుపత్రిని నమ్ముకున్న గర్భిణీ స్త్రీలు అయోమయానికి గురై ఆందోళన చెందుతున్నారని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే vemulawada వంద పడకల ఏరియా ఆసుపత్రిలో పూర్తిస్థాయి గైనకాలజిస్ట్ డాక్టర్ని నియమించి మెరుగైన వైద్య సేవలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు రేగుల సంతోష్ బాబు, పిన్నింటి హనుమన్లు, వివేక్ రెడ్డి, నేరెళ్ల సాయి, మైలవరం శ్రీనివాస్, నాగుల మోక్షిత్, మేరుగు లక్ష్మణ్, నామాల శేఖర్, బిల్ల కృష్ణ, బీజేపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
వైద్య సేవలను గైనిక్ లేకపోవడం, రేడియాలజిస్ట్ లేకపోవడం, మధ్యాహ్నం తర్వాత ఎక్స్రే లేవు, మధ్యాహ్నం తర్వాత డెలివరీ లక్షల రూపాయల ఎక్విప్మెంట్ తీసుకుని హాస్పిటల్. మేమందరం కూడా కోఆపరేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్. సార్ మేము లాస్ట్ సారి సార్ మీరు ఒకసారి sir thank you sir. Vemulawada లో ఘనంగా నిర్మాణం చేసినటువంటి వంద పడకల ఏరియా ఆసుపత్రి, మరి ఏ ఏ ఏరియా మన ఏరియా ఆసుపత్రిని నమ్ముకున్నటువంటి చాలామంది పేద మధ్యతరగతి ప్రజలు మరి మొన్నటి గత నెల రోజుల నుండి నానా రకాలుగా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. మరి హాస్పిటల్లో పూర్తి స్థాయి గైనకాలజిస్ట్ గారు లేకపోవడం వల్ల గర్భిణీ స్త్రీలు మరి సిరిసిల్లకు వెళ్ళడం కానీ లేదంటే ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్ళాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. మరి ఇక్కడనే ఇదే జిల్లాలో మరి దగ్గరలో ఉన్నటువంటి కలెక్టర్ గారు కానీ మరి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ మరి నెల రోజుల నుండి గైనకాలజీ డాక్టర్ గారిని ఏర్పాటు చేయకపోవడం చాలా బాధాకరమైన విషయం. మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ పక్షాన మరి సూపరింటెండెంట్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి రెండు మూడు రోజుల లోపల వెంటనే గైనకాలజీ డాక్టర్ గారిని మరి వెంటనే పూర్తి స్థాయి డాక్టర్ గారిని నియమించి ఇరవై నాలుగు గంటల వైద్య సేవలు అందించి మరి పేద మధ్యతరగతి వంటి మరి గర్భిణీ స్త్రీలకు ఇక్కడనే డెలివరీ సదుపాయాలు కల్పించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన కోరడం జరిగింది. మరి గతంలో ప్రభుత్వంచే కాయకల్ప అవార్డు పొందినటువంటి ఈ ఏరియా ఆసుపత్రి మరి నెల రోజుల నుండి మూతపడ్డట్టు ఇక్కడ నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి కనుక మరి వెంటనే మరి రాష్ట్ర ప్రభుత్వం చొరవ చూపి ఇరవై నాలుగు గంటల వైద్య సేవలు అందించే గైనకాలజిస్ట్ గారిని, రేడియాలజిస్ట్ గారిని, స్కానింగ్ని కానీ ఎక్స్రేని కానీ పూర్తిస్థాయి వైద్య సిబ్బందిని ఏర్పాటు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ రెండు మూడు రోజుల లోపల ఇట్లా వెంటనే గైనకాలజీ డాక్టర్ గారిని ఏర్పాటు చేయనట్టయితే పెద్ద ఎత్తున నిరసనలు ఆందోళనలతో మరి ఈ ఏరియా ఆసుపత్రిని దదరిల్లాలు చేస్తామని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన హెచ్చరిస్తూ ఉన్నాము. భారత్ మాతాకి జై.